అస్సలం లేకం వరమతుల్లా బర్తాత అందరికీ నమస్కారం నేను నా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి గౌరవ చైర్మన్ గారికి నా వ్యక్తిగత సిబ్బంది ద్వారా బంధించాను గౌరవ చైర్మన్ గారు కూడా మనస్ఫూర్తిగా ఆమోదం చేస్తారని ఆశిస్తున్నాను ఇన్ని రోజులు మన రాజకీయ ప్రయాణం ఐదు సంవత్సరాల నుంచి కొనసాగింది రాజకీయ ప్రయాణంలో నా వెన్న ఉన్న వెంట ఉన్న నా కుటుంబ సభ్యులు నా సడేబిలాష్లో నా భర్తతో అభిమానిస్తున్న ప్రతి ఒక్కరి కూడా నాకు తోడుగా ఉన్నారు అందరికీ నా ధన్యవాదాలు చెప్పుకుంటూ రాజకీయాల్లో ఎప్పటి వరకు కొనసాగాలి ఎప్పటి వరకు రాజకీయాలు ఉండగలము అనేది మేము చెప్పలేము అది అలాగే ఉంటుంది కాబట్టి సమయం చూసుకొని రాజకీయాల్లో ఎలా ప్రయాణం చేయాలో అన్నది అది భగవంతుడు అనుభవిస్తారు కాబట్టి ఈ రోజులు నేను రాజకీయాల్లో ఉన్నందుకు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మాజీ ముఖ్యమంత్రి వరిలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలుకుంటున్నాను